ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మన తెలుగు వాళ్ళు ఎంతో సంతోషంగా జరుపుకునేటువంటి పండుగ సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండుగను మనం ఒక్కరోజు కాదు, మూడు రోజులు జరుపుకుంటాం. భోగి, సంక్రాంతి, కనుమ. ఎందుకంటే ఈ సంక్రాంతి నాడు సూర్యనారాయణమూర్తి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సంక్రాంతి నుండి మనకు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నెల అంటే ఇదే నెల రేపు సోమవారం నాడు మనం భోగి పండుగను జరుపుకోవాలి. మంగళవారం పద్నాలుగవ తారీఖు మకర సంక్రాంతిని జరుపుకోవాలి. బుధవారం పదహైదవ తారీఖు కనుమ పండుగను జరుపుకోవాలి. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు విశేషంగా మనం ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు అనేటువంటి అన్ని విషయాలను ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. రేపు అంటే భోగి పండుగ నాడు విశేషంగా మనం ఏ ఏ పనులను చేయాలి? ప్రాతకాలంలోనే నిద్ర లేవాలండి. సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకొని భోగి నాడు స్నానం చేయాలి. స్నానం చేసే నీళ్లలో రేగిపళ్ళు, కొన్ని పూలు వేసుకొని చక్కగా తలస్నానం చేయాలి స్త్రీలు, పురుషులు. ఇలా స్నానం చేసినట్లయితే భోగి పీడ తొలగుతుంది. ఆ తర్వాత పరిశుభ్రమైనటువంటి వస్త్రాల్ని ధరించి సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకోవాలి. చిన్నపిల్లలకైతే భోగి పళ్ళు పోస్తారు. అంటే ఒక గిన్నెలోకి కొన్ని రేగి పళ్ళు, పువ్వులు, రూపాయి బిళ్ళలు వేసి పిల్లల తల మీద పోస్తారు. ఆడపిల్లలకైతే పన్నెండు సంవత్సరాలు లోబడినటువంటి పిల్లలకు భోగి పళ్ళు పోయవచ్చు. పన్నెండు సంవత్సరాలు పైబడినటువంటి పిల్లలకు భోగి పళ్ళు పోయకూడదు. మగపిల్లలైతే ఉపనయనం కానటువంటి వాళ్లకు భోగి పళ్ళు పోయవచ్చు. ఉపనయనమైనటువంటి వాళ్లకు, పది సంవత్సరాలు దాటినటువంటి మగపిల్లలకు భోగి పళ్ళు పోయడం అంత మంచిది కాదు. చిన్నపిల్లలకు మాత్రమే భోగి పళ్ళు పోయాలి. ఆ తర్వాత తప్పకుండా ఇంటి ముందర భోగి మంట వేయాలి. ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంటి ముందర భోగి మంట వేయాలి. మన ఇంట్లో పనికిరానటువంటి పాత వస్తువులు ఉంటాయి కదా, ఆ వస్తువులన్నీ కూడా తీసుకొని వెళ్ళి ఆ భోగి మంటల్లో వేయాలి అని చెప్తారు. ఇలా భోగి మంట ఇంటి ముందర వేసినట్లయితే యజ్ఞం చేసినటువంటి ఫలితం ఆ కుటుంబ సభ్యులకు వస్తుంది. పాత సామాన్లు, పాత వస్తువులు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం భోగి మంటల్లో వేసినట్లయితే ఇంటికి పట్టినటువంటి పీడ తొలగిపోతుంది. ఇంట్లో ఉన్నటువంటి అరిష్టాలు తొలగిపోతాయి. ఇంట్లో ఉన్నటువంటి అలక్ష్మి, దరిద్ర దేవత ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది అని మన సాంప్రదాయంలో పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి తప్పకుండా భోగి మంట వేయండి. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఆ భోగి మంట చల్లారిన తర్వాత ఆ బూడిద ఉంటుంది కదా, ఆ బూడిదను తీసుకొని చక్కగా త్రిపుండ్రాల్లాగా పెట్టుకుంటారు. చిన్నపిల్లలకైతే బొట్టు పెడతారు. మీ సాంప్రదాయంలో ఎలా ఉందో అలా చేసుకోండి. భోగి మంట చల్లారిన తర్వాత ఆ బూడిదను ధరించినట్లయితే యజ్ఞం చేసినటువంటి ఫలితం వస్తుంది. భోగి పీడలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ తర్వాత మహిళలు ఇంటి ముందర చక్కగా అలికి సంక్రాంతి ముగ్గులు పెట్టి గొబ్బెమ్మను పెట్టాలన్నమాట. గొబ్బెమ్మ అంటే మీ అందరికీ తెలుసు కదా, కాస్త ఆవు పేడను తీసుకొని ఉంటలా చేసి దాని మీద గుమ్మడికాయ పువ్వు లేదంటే ఏదో ఒక పువ్వును పెట్టి చక్కగా పసుపు కుంకుమ పెట్టి ఆ ముగ్గు మీద పెట్టి పూజించాలన్నమాట. గొబ్బెమ్మ లక్ష్మీ స్వరూపము. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు తప్పకుండా ఇంటి ముందర గొబ్బెమ్మను పెట్టినట్లయితే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. వీలున్న వాళ్ళు తప్పకుండా ఇంటి ముందర సంక్రాంతి ముగ్గులు పెట్టి గొబ్బెమ్మను పెట్టండి. టౌన్లో ఉన్నటువంటి వాళ్లకు ఈ పేడ, గుమ్మడికాయ పువ్వు ఇవన్నీ దొరకదు కదా, మామూలుగా ముగ్గులు పెట్టుకోండి, సరిపోతుంది. భోగినాడు మీ దగ్గరలో విష్ణు దేవాలయం ఉంటే తప్పకుండా ఆ విష్ణు దేవాలయానికి వెళ్ళండి. భోగి పండుగతో దక్షిణాయనం పూర్తయిపోయి ఉత్తరాయణ పుణ్యకాలంలోకి మనం కాలు పెడతాం కాబట్టి విష్ణుమూర్తి దేవాలయంలో గోదా రంగనాథ స్వామి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఆ కళ్యాణంలో కూర్చొని చక్కగా భగవంతుడికి నమస్కారం చేసుకొని భగవంతుడి మీద తలంబ్రాలు పోసి వచ్చినట్లయితే అఖండ రాజయోగం పడుతుంది. ఆ గోదాదేవి అనుగ్రహము, రంగనాథుడి అనుగ్రహము మనకు మన కుటుంబ సభ్యులకు కలుగుతుంది. తప్పకుండా విష్ణు దేవాలయానికి వెళ్ళి గోత్రనామాలతో పూజ చేయించుకొని రండి, ప్రశాంతంగా ఉంటుంది. ఈ పనులన్నీ కూడా మనం సులువుగా ఆచరించవచ్చు, పెద్ద కష్టమైనటువంటి పనులేం కాదు. ఫోన్లు చూసుకొని, టీవీలు చూసుకొని, పనికిరాని కబుర్లు చెప్పుకొని కాలం వృధా చేయడం కంటే విష్ణు దేవాలయానికి వెళ్ళి ప్రశాంతంగా అక్కడ దేవాలయంలో స్వామి సన్నిధానంలో కాసేపు కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఒకసారి ఆలోచించండి. భోగినాడు తప్పకుండా నువ్వుల ఉంటల ప్రసాదాన్ని స్వీకరించాలి, అందరికీ పంచిపెట్టాలి. నువ్వులుంటలు మీకు తెలుసు కదా, బెల్లం పాకంలోకి నువ్వుల్ని వేసి చిన్న చిన్న ఉంటల్లా చేస్తారు. దాన్ని భగవంతుడి ముందర పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తారు, అందరికీ పంచుతారు. మీరు కూడా తప్పకుండా అలా చేయండి. ఇక వెంటనే కామెంట్స్ బాక్స్లో అడిగేస్తారు కొంతమంది, నల్ల నువ్వులా తెల్ల నువ్వులా అని. ఏదైనా పర్వాలేదు, నువ్వులుంటల్ని చేసి చక్కగా భగవంతుడి దగ్గర పెట్టి మీరు తినండి, మీ చుట్టుపక్కల వాళ్ళకి మీ స్నేహితులు కూడా పంచండి. ఎందుకంటే భోగి పీడలు, మనకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోవాలంటే నువ్వుల దానం చేయాలి అని పెద్దలు చెబుతారు. సాధారణంగా మనము నువ్వులు తీసుకొని వెళ్ళి బ్రాహ్మణులకి ఇస్తే వాళ్ళు తీసుకోరు, వేరే ఎవరికైనా నువ్వులు దానం చేసినా వాళ్ళు తీసుకోరు. కానీ ఈ నువ్వుల ఉంటలైతే అందరూ స్వీకరిస్తారు, చక్కగా తింటారు. కాబట్టి నువ్వుల ఉంటల్ని అందరికీ పంచవచ్చు. అదేవిధంగా మీకెవరైనా నువ్వుల ఉంటలు ఇస్తే కూడా వద్దు అనకండి, తప్పకుండా తీసుకోండి, ఏమీ ప్రమాదం లేదు. ఇది ఒక సాంప్రదాయం మాత్రమే. ఇక సంక్రాంతి పండుగను ఎలా జరుపుకోవాలంటే, సంక్రాంతి నాడు కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ప్రాతకాలంలో కాలకృత్యములు తీర్చుకొని చక్కగా తలంటుకొని స్నానం చేయాలి. నువ్వుల నూనెను తలకు శరీరానికి పూసుకొని స్నానం చేసినట్లయితే శని దోషాలు తొలగిపోతాయి. స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా నువ్వుల నూనెను తలకు పెట్టుకొని తర్వాత కుంకుడికాయతో స్నానం చేయండి. కుంకుడుకాయ లేదంటే షాంపూతో అయినా స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత ఎర్ర రంగు వస్త్రాల్ని ధరించడం చాలా శుభప్రదం. మగవాళ్ళైతే ఎర్ర రంగు పంచ, ఎర్ర రంగు కండువ, స్త్రీలైతే ఎర్ర రంగు చీర లేదా తెల్లని వస్త్రాలైనా ధరించవచ్చు. ఆ తర్వాత తప్పకుండా ఇంట్లో నుండి బయటికి వచ్చి సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేయాలి. మకర సంక్రాంతి నాడు సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి తప్పకుండా సూర్యదేవుడికి నమస్కారం చేయండి. కుదిరితే సూర్యునికి అర్ఘ్యం ఇవ్వండి. సూర్యాష్టకము, ఆదిత్య హృదయము కూడా చదువుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ఇంటికి తోరణం కట్టాలి. మామిడాకులతో చక్కగా తోరణం కట్టి వేపాకులు ఇంటికి అటువైపు ఇటువైపు తగిలిస్తారన్నమాట. కొంతమంది అయితే భోగినాడే తోరణం కట్టేస్తారు. కొన్ని సాంప్రదాయాల ప్రకారం సంక్రాంతి పండుగ నాడు తోరణం కడతారు. అదేవిధంగా ద్వారలక్ష్మి పూజ చేయాలి. గడపను చక్కగా అలికి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకారం చేసి పూజ చేయండి. వాకిలి మీద స్వస్తి గుర్తు రాసినట్లయితే చాలా మంచిది. సంక్రాంతి నాడు ఏ దేవుణ్ణి పూజించాలి? మీ ఇష్టదైవాన్ని పూజించుకోండి, లేకపోతే మహాగణపతిని పూజించండి, వెంకటేశ్వర స్వామిని పూజించండి. సంక్రాంతి పండుగ నాడు చాలామంది శివార్చన చేసి ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికి ఘృతాభిషేకం చేస్తారు. అంటే నెయ్యితో అభిషేకం చేసి తర్వాత శివుడికి భస్మాన్ని, బిల్వదళాల్ని సమర్పించి శివాష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని చదువుకుంటారు. ఇలా చేసినట్లయితే పరమేశ్వరుడి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. విష్ణు భక్తులు అనుకోండి, చక్కగా లక్ష్మీనారాయణుల్ని తులసీ దళాలతో పూజించి విష్ణు అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని చదువుకోండి. ఆ తర్వాత చక్కగా భోంచేయండి. మకర సంక్రాంతి నాడు సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించాలి. మాంసాహారము, మద్యపానము, ధూమపానము వీటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఇంకా కొన్ని సాంప్రదాయాల్లో అయితే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ కూడా సంక్రాంతి పండుగ నాడు ఆహారంగా తీసుకోరన్నమాట. సంక్రాంతి నాడు పెరుగు దానం చేస్తే మంచిది అని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. మహాభారతంలో కూడా దూర్వాస మహర్షికి కృపాదేవి ఈ పెరుగుని దానం చేసి అష్టైశ్వర్యాలను సకల సంపదల్ని పొందుతుంది, రాజాశ్రయాన్ని పొందుతుందని కూడా మనకు మహాభారతంలో ఒక కథ ఉంటుంది. కాబట్టి పెరుగుని చక్కగా సంక్రాంతి పండుగ నాడు దానం చేయండి. ఎవరైనా భిక్షగాళ్ళు ఇంటి దగ్గరకు వస్తే భోగి నాడు, సంక్రాంతి నాడు, కనుమ నాడు మా ఇంట్లో ఏమీ లేదు అని మాత్రం పొరపాటున అనకండి. తదాస్తు దేవతలు తదాస్తు అంటే ఇంట్లో ఏమీ లేకుండా అయిపోతుంది. ఏదో మీ శక్తి కొద్దీ దానం చేయండి. బియ్యం కావచ్చు, డబ్బులు కావచ్చు, ఆహారం కావచ్చు, ఏదో ఒకటి దానం చేయండి. ముఖ్యంగా గంగిరెద్దుల్ని తీసుకొని వస్తారు కదా ఈ సంక్రాంతి పండుగ నాడు, చక్కగా ఆ గంగిరెద్దుల్ని పూజించండి, గోమాత సేవ చేయండి. అదేవిధంగా హరిదాసులు భగవన్నామ స్మరణ చేస్తూ వస్తారు కదా, తప్పకుండా వాళ్ళకు కూడా మీ శక్తి కొద్దీ దానం చేసి నమస్కారం చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానిస్తూ ఉంటారు. వాళ్లను పూజించి వాళ్లకు నమస్కారం చేసినట్లయితే శ్రీమన్నారాయణుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా సంక్రాంతి నాడు పితృదేవతల్ని తలుచుకోవాలి, పితృదేవతల్ని పూజించాలి అని చెప్తారు. మీకు ఇంతకుముందే నేను పితృదేవతా స్తవాన్ని నేర్పించాను కదా, చక్కగా దాన్ని చదువుకోండి. లేకపోతే చనిపోయినటువంటి వాళ్ళ ఫోటోకి గంధము కుంకుమ బొట్లు పెట్టి కొన్ని పూలు పెట్టి నమస్కారం చేసుకోండి. మీ పితృదేవతలను ఒకసారి తలుచుకోండి. దక్షిణం వైపు తిరిగి నమస్కారం చేసుకుని వాళ్ళని తలుచుకుంటే వాళ్ళు ఏ లోకంలో ఉన్నా కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తారు, ఆశీర్వదిస్తారు. ఇక కనుమనాడు తప్పకుండా మినుములతో చేసినటువంటి వంటల్ని తినాలి. చక్కగా ఉద్ది వడల్ని చేసుకొని గారెలు అంటారు కదా, కుటుంబ సభ్యులందరూ తినవచ్చు. గోమాతను తప్పకుండా కనుమనాడు పూజిస్తారు. పల్లెటూర్లలో అయితే గోమాతలను చక్కగా కడిగి బొట్లు పెట్టి ఈ బెలూన్స్ అంతా కట్టి చక్కగా అలంకారం చేసి దేవస్థానం దగ్గరకు తీసుకొని వెళ్ళి ఆ గోమాతల్ని పూజిస్తూ ఉంటారు. పల్లెటూర్లలో చాలా అద్భుతంగా చేస్తారన్నమాట ఈ కనుమ పండుగను. కనుమ నాడు ప్రయాణాలు చేయకూడదన్నమాట. అంటే ఇల్లు విడిచి వేరే ఊర్లకు వెళ్ళడము, ఇటువంటి ప్రయాణాల్ని చేయకూడదు అని పెద్దలు చెబుతారు. కొన్ని అనివార్య పరిస్థితుల్లో వెళ్ళాలనుకుంటే తప్పకుండా భగవంతుడికి దండం పెట్టుకొని ప్రయాణం చేయండి, తప్పు లేదు. ముఖ్యంగా భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల్లో పల్లెటూర్లలో ఎక్కువగా ఈ కోడి పందాలు అని ఆడుతూ ఉంటారు. అక్కడికి అస్సలు వెళ్ళకండి, వాటిని చూడకండి, మహాపాపం. ఎందుకంటే రెండు కోళ్లకు కత్తుల్ని కట్టేసి అవి కొట్లాడుతూ ఉంటే, రక్తము కారుస్తూ ఉంటే దాన్ని చూసి మనం సంతోషిస్తాం. ఇది ఎంత రాక్షసానందం అండి.
రెండు జీవులు కొట్లాడుకొని రక్తం కారుస్తూ ఉంటే మనం చూసి సంతోషించవచ్చా? భగవంతుడు మనల్ని క్షమించడు. ఆధ్యాత్మికంగా గడపండి. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులు కూడా భగవంతుణ్ణి స్మరిస్తూ దుర్భాషలాడకుండా, అంటే ఎవరిని తిట్టకుండా, ఎవరి మీద గొడవలకు వెళ్లకుండా భగవంతుణ్ణి మనసులో స్మరిస్తూ ఇంటి ముందుకు వచ్చినటువంటి హరిదాసులకు, గంగిరెద్దుల వాళ్లకు, జనపద కళాకారులకు దాన ధర్మాల్ని చేస్తూ సంతోషంగా గడపండి. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తాసుఖినో భవంతు. స్వస్తి.